శ్రీ వరసిద్ధి వినాయక స్వామిగా గణనాథుడు వెలిసిన పవిత్ర పుణ్యక్షేత్రం కాణిపాకం. కోరిన కోర్కెలు తీర్చే ఏకదంతుడై వెలసిన స్వామి వారి వైభవం వింటే జన్మ ధన్యమవుతుందంటారు భక్తులు. భక్తుల కోర్కెలు తీర్చే ఆ విఘ్న వినాయకుడికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంది ఆలయ దేవస్థానం. దేశంలోనే ప్రముఖ విఘ్నేశ్వరుని దేవాలయంగా పేరొందింది కాణిపాకం స్వయంభూ శ్రీ వినాయక స్వామి ఆలయం. ఇక్కడ సత్య ప్రమాణాలకు ప్రసిద్ధి చెందిన గణనాథుని పుణ్యక్షేత్రం. స్వామివారు స్వయం వ్యక్తమై వెలిసిన ఈ పుణ్యక్షేత్రంలో ఎక్కడా జరగని విధంగా ఇరవై ఒకటి రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రారంభమయ్యే ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. వినాయక చవితి మొదలుకొని ఇరవై ఏడవ తేదీ వరకు నిర్వహించనున్న కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు సాగనున్నాయి.
శ్రీ గణేశాయ నమః. కాణిపాక క్షేత్రం నందు ఏడవ తేదీ నుండి ఇరవై ఒకటవ తే ఇరవై ఏడవ తేదీ వరకు కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండ వైభవంగా జరుగుతూ ఉంటాయి. మొదటి తొమ్మిది రోజులు కూడా నవరాత్రి బ్రహ్మోత్సవాలుగాను, తరువాత పదమూడు దినములు కూడా ప్రత్యేక ఉత్సవాలుగాను పేర్కొంటూ విశేష వైభవంగా జరిపిస్తారు చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా. ఈ సత్య ప్రమాణాల నెలవైనటువంటి శ్రీ స్వామివారి క్షేత్రమునందు, ఈ కాణిపాక క్షేత్రంలో స్వామివారిని దర్శించినంత మాత్రమే కోరికలన్నీ కూడా తీరి కష్టాలన్నీ కూడా తీరుస్తారని చెప్పి ఇక్కడ భక్తులటువంటి ఒక సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. కావున ఏడవ తేదీన వినాయక చవితిని పురస్కరించుకుని వ్రతకల్పాన్ని నిర్వహించడం జరుగుతుంది. అనంతరం తదుపరి దినము ధ్వజారోహణంతో ప్రారంభమయ్యేటువంటి ఈ బ్రహ్మోత్సవ సంరంభం ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మాండ వైభవంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము.
కాణిపాకం వరసిద్ధి వినాయక లీలలు తెలిస్తే తన్మయత్వం చెందాల్సిందే. ఇతిహాసాల అనుసారం శంకుడు, లిఖితుడు అనే ఇద్దరు సోదరులు కాలిబాటన కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానానికి పయనమయ్యారు. దారి మధ్యలో వారు తెచ్చుకున్న ఆహారం మొత్తం అయిపోతుంది. లిఖితునికి ఆకలి వేయడంతో అన్నకు ఆకలి వేస్తుంది. చెట్టులోని పండు కోసుకొని తింటా అని అడుగుతాడు. అందుకు శంకుడు ఒప్పుకోడు. యజమాని కాపలాదారు లేరని వారిని అడగకుండా పండు కోయడం నేరమని వారించాడట. కానీ తమ్ముడు ఆకలితో పండును కోసి తిన్నాడట లిఖితుడు. అయితే దొంగతనం తప్పు కాబట్టి ఆ ప్రాంత పెద్ద వద్ద వెళ్లి క్షమాపణ చెప్పేందుకు శంకుడు తన తమ్ముడైన లిఖితుడికి తీసుకెళ్లాడు. దొంగతనం నేరం కావడంతో లిఖితుడి రెండు చేతులు నరికివేస్తాడట. దీంతో చేసేదేమీ లేక స్వామివారి సన్నిధికి చేరుకుంటారు. స్వామి దర్శనానికి ముందు నదిలో ఇద్దరు అన్నదమ్ములు స్నానం చేస్తారు. లిఖితునికి నదిలో మునిగి లేవగానే రెండు చేతులు వస్తాయి. రెండు చేతులు ప్రసాదించడంతో ఆ నదికి బహుదా నదిగా పేరొచ్చింది. ఇలా ధర్మాన్ని ఆచరించిన ఆ భక్తులకు స్వామివారు ఆరోగ్యం ప్రసాదించాడనేది ఇతిహాసాల్లోని కథ. ఇరవై ఒకటి రోజుల పాటు వివిధ వాహనాలపై శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఊరేగడం విశేషం. ఈ ఉత్సవాలను ఒక్కో ఊరికి చెందిన ఉభయదారుల చేత వైభవంగా నిర్వహించడం ఆనవాయితీ.